హలో గైస్, గోవాలో చిల్ అవ్వాలి, నన్ను కలవాలా అని చెప్పాను కదా. అందుకోసమే మీ అందరి కోసం అయితే ఓ బెస్ట్ బడ్జెట్ రూమ్ అయితే తీసుకొని వచ్చాను. అది కూడా two B H K with swimming pool అనమాట. మేజర్ పాయింట్ ఏంటంటే దీంట్లో ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ మాత్రమే అలో ఉంటుంది. ఎందుకంటే ఇది హెరిటేజ్ సొసైటీ అన్నమాట. మన వాళ్ళకైతే ప్రైవేట్ పార్కింగ్ ఉంటుంది, అలాగే లిఫ్ట్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. ఈ రూమ్స్ అయితే ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కి అందరికీ నచ్చుతుంది. కిడ్స్ ఉన్నా కూడా ఏం పర్వాలేదు. ఇంకా మనం రూమ్ విషయం చూసుకుంటే మాత్రం హాల్ అయితే చాలా పెద్దగా ఉంది విత్ సోఫా సెట్స్ తో. హోమ్లీ కిచెన్ సెటప్ ఉంది విత్ ఫోర్ బర్నర్ తో. ఇన్బిల్ట్ వాటర్ ప్యూరిఫైర్ ఉంది, ఓవెన్ ఉంది, అలాగే ఫ్రిడ్జ్ కూడా ఉంది అనమాట. ఇక్కడ వంట చేసుకోనికి వంట సామాన్లు, అలాగే twenty four by seven water supply కూడా ఉందన్నమాట ఇక్కడ. ఇంకా మనం బెడ్రూమ్ విషయంకి వెళ్ళిపోతే double bed with attached washroom తో ఉందన్నమాట. వాష్రూమ్ చాలా నీట్ గా ఉంది భయ్య. ఇంకా సెకండ్ బెడ్రూమ్ కూడా సేమ్ అలాగే అనమాట, డబుల్ బెడ్ తో ఉంది. టోటల్ గా ఇది మన టూ బిహెచ్కే. ఇది కలంగుట్ బీచ్ కి బాగా బీచ్ కి ఫైవ్ మినిట్స్ మాత్రమే ఇది. వెంటనే కింద కనపడిన నెంబర్ కాల్ చేసి మీ స్టేని బుక్ చేసుకోండి. Okay, thank you, bye guys.